హలో బడీస్, దివ్యమైన ఔషధంతో బ్రహ్మాండమైన హెయిర్ ప్యాక్ ఒకటి తయారు చేసుకుందామా? అదేనండి, నల్ల జుట్టుంది, హ్యాపీ హ్యాపీ. తెల్ల జుట్టు వచ్చిందనుకోండి, అప్పుడు మొదలవుతుంది మనసులో అలజడి. అమ్మో నాకు తెల్ల జుట్టు వచ్చిందిరా బాబోయ్, నేనేం చెయ్యాలి అని చెప్పి రకరకాల ప్రయత్నాలు చేస్తూ అదేనండి కెమికల్ డైలు వేయటం మొదలు పెడతారు, కెమికల్ హెన్నాలు పెట్టడం మొదలు పెట్టేస్తారు. ఎందుకండి, మంచి జుట్టు మంచిగా ఉండాలి, మన సొంతం చేసుకోవాలి అంటే నేను చెప్పబోయే ఈ చిన్న చిన్న టిప్స్ ఒకటి పాటిస్తూ మీరు గనక ఈ హెన్నా పెట్టుకుంటే అబ్బబ్బబ్బబ్బా పట్టు లాంటి జుట్టు మన సొంతం చేసుకోవచ్చు. అవునంటారా కాదంటారా? నేనైతే ఒక గిన్నెలోకి 2 స్పూన్ల టీ పౌడర్ వేసేసాను, ఒక చెంబు నిండా నీళ్లు పోసాను, పొయ్యి మీద పెట్టేసేసాను. అదేనండి, స్టవ్ ఆన్ చేసి నీళ్లు పెట్టేశాను. ఈ లోపుగా హెన్నా పౌడర్ దగ్గరికి వచ్చేసాను. ఇప్పుడు అర్థమైపోయిందా? బ్రహ్మాండమైన ఒక ప్యాక్ ఒకటి తయారు చేసుకుందాము అని ఇందాకే చెప్పేసాను కదా. ఈ హెన్నా పౌడర్ చూస్తున్నారా ఏ గంటతో తీస్తున్నాను? దోశలు వేసే గుంట గంటతో 2-3 గంటలు తీసుకోవచ్చు. మీ వీలుని బట్టి, మీ జుట్టుని బట్టి ఈ గంటలు కొలత పెట్టేసేసుకోండి. ఈజీగా మనం హెన్నా కలుపుకోవచ్చు. నేనైతే ఏం చేస్తున్నాను, 1 కాదు 2 కాదు 3 కాదు అంటూ ఎన్ని గుంట గంటలతో హెన్నా పౌడర్ తీసానో చూసారా? అలానే ఎంతమంది హెన్నా పెట్టించుకుంటారు? ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు. తినబోతూ రుచులు ఎందుకు, రేపటి వీడియోలో అప్లోడ్ చేస్తాగా మీకు, అది విషయము. సరే, ఈ లోపుగా పొయ్యి మీద ఈ డికాషన్ చక్కగా మరుగుతూ ఉన్నాయి. అసలు ఆ కలర్ చూడండి, తేనీటి విందు, తేనీరు అని అంటూ మనం ఒక టీ పార్టీ అని అనుకుంటూ ఉంటాం కదా. మీకు తెలుసా, మనం ఎగ్జామ్స్ చదువుతున్న అదే ఎగ్జామ్స్ రాస్తున్న టైంలో మన పెద్దవాళ్ళు, నేను కూడా పెద్దదాన్ని అని అనుకుని మా పిల్లలకి కానీ నాకు కానీ ఆ రోజుల్లో కొంచెం వేడివేడిగా కొంచెం టీ తాగితే నిద్ర ఆపుకొని చక్కగా చదువుకుంటారే అని చెప్పి మన పెద్దవాళ్ళు ఇస్తూ ఉంటారు. టీ, కాఫీ, పాలు మన ఇష్టం, మనకి ఇష్టమైనట్టుగా తాగి ఆ రోజుల్లో ఎగ్జామ్ రాసేవాళ్ళం కదా. ఇప్పుడు నాకు ఆ రోజులు గుర్తుకొచ్చినాయి. ఇప్పుడు నేను నిద్ర ఆపుకోనల్లా ఈ టీ అసలు విషయం చెప్పలేదు కదా. ఇలా మరగ్గాస్తూ ఉన్న టైంలో టీ తాగితే బాగుండు అని అనిపించిందా? ఏ టైంలో ఈ హెన్నా పౌడర్ కలుపుతున్నా, హెన్నా ప్యాక్ కలుపుతున్నాను అంటారు? అర్ధరాత్రి 11 గంటలప్పుడండి మార్నింగ్ మార్నింగ్ కాల్ చేశారు. రేపు హెన్నా పెట్టించుకోవడానికి వస్తాను లక్ష్మి గారు, హెన్నా కలపండి అనండి. ఓ ఎస్ అని చెప్పానా? తీరా ఆ టైం వచ్చేసిన తర్వాత మర్చిపోయాను. పడుకున్నానా, నిద్రలో గుర్తొచ్చింది. అంతే, పడుకున్న దాన్ని అట్టా నిట్ట నిలువుగా లేచి హెన్నా కలపటానికి ప్రిపేర్ అయిపోయాను. పొయ్యి మీద నీళ్లు పెట్టేశాను. ఆ మరగ కాగుతున్న టైంలో ఆ చిన్ననాటి రోజులు, ఆ మనం చదువుకున్న రోజుల్లో హెన్నా ఎలా, అదే టీ తాగటం, కాఫీ తాగటం అవన్నీ గుర్తు తెచ్చుకొని ఇప్పుడు నేను ఏ ఎగ్జామ్ రాయాలి, నేను ఇప్పుడు ఈ టీ తాగి నిద్రపోదాం అనుకున్న దాన్ని మళ్ళీ మేల్కొని ఉండాలి, నాకెందుకురా బాబు అని అనుకుంటూ ఇప్పుడైతే నేను టీ బ్రహ్మాండమైన హెన్నా ప్యాక్ ఎలా కలుపుతున్నాను ఏంటి అనేది మీరు కూడా చూడండి. ఇంతకీ ఇది ఆల్రెడీ మేము చూసాము అనుకున్న వాళ్ళు 10 మంది అయితే, చూడలేదు మాకు మళ్ళీ హెన్నా మిక్స్డ్ ఎలా చేయాలి ఏంటి అనేది ఒక మంచి వీడియో చేయండి అని అడిగిన మన వ్యూవర్స్ కోసం మళ్ళీ ఇంకొకసారి ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే కొత్తగా వచ్చిన వ్యూవర్స్ చాలా మంది ఉన్నారండి, వాళ్ళ కోసం మళ్ళీ ఒక్కసారి చూస్తున్నారా, వడకట్టిన ఈ టీ డికాషన్ వాటర్ని ఈ హెన్నా పౌడర్లో వేసి మిక్సీ వేసుకున్నాను. అదేంటి చేత్తో కలపొచ్చు కదా, హెన్నా మిక్సీ ఎందుకు వేశారు అన్న ఆలోచన వచ్చేసిందా? మీరు సూపర్ అండి. అయినా సరే చెప్తాను ఉండండి. చేతితో కలిపితే అరగంట పావుగంట పైనే పడుతుంది. అదే మిక్సీ వేస్తే 2 నిమిషాల్లో హెన్నా స్మూత్గా, అబ్బా హెన్నా పెడుతూ ఉన్నప్పుడు ఉంటుందండి. మీరు చూసారా చూడలేదో, గమనించారా గమనించలేదో తెలియదు కానీ నేను హెన్నా వీడియోస్ ప్లేలిస్ట్లో చాలా ఉన్నాయి. అలా హెన్నా కలిపి పెడుతూ ఉంటే అబ్బా ఎంత బాగుంటుందో, మిక్సీ వేసి చూడండి. అన్నట్టు ఎందుకు ఈ హెన్నా పెట్టుకోవాలి అని డౌట్ వచ్చిందా? తెల్ల జుట్టు లేదు, మేము చిన్నవాళ్ళమే, మాకెందుకు ఈ హెన్నా అనుకున్న వాళ్ళు 10 మంది పైనే, అంటే ఎగ్జాంపుల్గా చెప్తున్నానండి. కానీ అది అపోహ. 15-20 ఏళ్ళు దాటిన వాళ్ళు కుదిరినప్పుడు అప్పుడప్పుడు హెన్నా చక్కగా పెట్టుకోండి. తెల్ల వెంట్రుక పోస్ట్ పోన్ రాకుండా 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 కొన్ని సంవత్సరాలు మనకు గడుస్తుంది. అరే తెల్ల జుట్టు వచ్చేసిందే, అలానే వంశపారంపర్యంగా వచ్చిన వాళ్ళు ఉంటారు, వాళ్ళకి కూడా ఈ హెన్న భలే ఉపయోగపడుతుందండి. తెల్ల జుట్టు పోస్ట్ పోన్ చేస్తూ వచ్చిన జుట్టు రంగు మారుస్తూ చక్కగా ఆ నల్ల జుట్టులో ఈ ఎర్ర జుట్టు కలిసిపోయి చాలా బాగుంటుందండి. మీకు ఈ హెన్న ఎక్కడ దొరుకుతుందన్న ఆలోచన వచ్చిందా? ఈ స్క్రీన్ మీద కనపడే ఈ నెంబర్కి కాల్ చేస్తే మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. ఈ హెన్న పేరేంటో తెలుసా? Anu organic henna leaf powder. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఇంకెందుకంటే ఆలస్యం, లైక్ చేయండి, షేర్ చేయండి.